పుర్రా సుబ్బారావు గారు, శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి మొత్తాన్ని కొత్తపల్లి మధు గారు, సీనియర్ నాయకులు, క్రాప సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. నియోజకవర్గ స్థాయి పోటీలు 20వ తేదీ నిర్వహించబడేటువంటి పోటీలకు విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 15,000 రూపాయలు జొన్నలగడ్డ ధనంజయ్ గారు, జొన్నలగడ్డ భూషణ నాగేంద్ర బాబు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జొన్నలగడ్డ ధనంజయ్ గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని ఎలవర్తి బ్రహ్మానందం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎలవర్తి శివయ్య గారు క్రాప్ వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని మక్కా సుబ్బారావు గారు, దాసరి మాధవరావు గారు క్రాప్ వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 8,000 రూపాయలు కమిటీ వారు బహుకరిస్తున్నారు. ఎవరైనా దాతలు ఉన్నట్లయితే వారికి అవకాశం ఉంది. ఐదో బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని నల్లూరు సత్యనారాయణ గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 4,000 రూపాయలు కొల్లూరు సీతారాంబాబు గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ ధన్యవాదములు. రేపు మధ్యాహ్నం 2 గంటల నుండే పోటీలు నిర్వహించడం జరుగుతుంది. 1 గంట కల్లా డ్రా తీయటం, 2 గంటల నుండి పోటీ నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులు మీ యొక్క జతలతో వచ్చి పేర్లు నమోదు చేసి పాల్గొనాలి.
ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ ప్రదర్శన నిర్వహణకు గుర్తుగా నిర్వాహకులు జ్ఞాపికను బహుకరిస్తున్నారు. జ్ఞాపికతో పాటు పశుసంవర్ధక శాఖ నుండి సుమారుగా 1200 రూపాయలు విలువ కలిగినటువంటి హిమాలయ పర్చేస్, అదేవిధంగా లివర్ టానిక్, డీవార్మనైజేషన్ అవి కూడా బహుకరిస్తున్నారు. ఈ జత యజమానికి జ్ఞాపికను మరియు కిట్ బహుకరించవలసిందిగా మన గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు నక్క ఆనందబాబు గారిని, దేవపాలెం గారిని ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ పశుసంవర్ధక శాఖ నుంచి ప్రతి జత యజమానికి కూడా సుమారుగా 1200 రూపాయలు విలువ కలిగినటువంటి కిట్ ఒకటి బహుకరించడం జరుగుతోంది.
చిన్నగా
CVR మెమోరియల్ చెరుకూరి ఉషారాణి గారు, సోపిరాళ్ళ, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
ఇప్పుడు వేసినట్లు ముందే ఉన్నాయి. హలో
20 ఇప్పుడు దీంతో 10 అండి, ఇంకా 10 ఉన్నాయండి జరగాల్సి. బాబు అది తీసుకురయ్యా.
ఇటు ఏమంటూ
ఇంకో సైడ్
వెనక్కిస్తున్నారు.
కొంచెం అన్న ఏమండి?
భాష.
అన్నా అన్నా, మీరు ఇక్కడ.
ఓకే ఓకే, మీరు బాబాయ్ మీరు తోడుకోండి బాబాయ్ గారు. అన్న కొంచెం వెనక్కి ఉంటే కొద్దిగా వెనక్కి.
ఈ ప్రాంతం ఇక్కడ క్రాపలో మొదటిసారి పోటీ జరుగుతోంది. గతంలో ఎప్పుడో పూర్వకాలంలో జరగడం చాలా బ్రహ్మాండంగా నక్క ఆనందబాబు గారి యొక్క దివ్య ఆశీస్సులతో ఈరోజు ఈ పోటీకి 20 జతలు పోటీకి వచ్చాయి. రేపు కూడా సుమారుగా 20 జతల వరకు పోటీకి రావడం జరుగుతుంది. చాలా మంచి కాంపిటీషన్ జతలన్నీ కూడా ప్రదర్శనలో ఉన్నాయి. నక్క ఆనందబాబు గారి యొక్క ఆశీస్సులతో వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి పోటీలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు రాబోయే 2 రోజులు కూడా, ఈ రోజు రాబోయే 2 రోజులు కూడా ప్రతి ఒక్కరూ కూడా తిలకించి ఈ కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
మనకి ప్రస్తుతం తెనాలిలో జరిగేటువంటి పోటీలు బండ పోటీలు, ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి పోటీలు బండి పోటీలు కూడా ఎక్కువగా ఈ బండి పోటీలు జరుగుతూ ఉండేవి ప్రతి గ్రామంలోనూ కూడా. ఇవి అరుదైపోతున్నాయి. వీటిని కూడా ప్రోత్సహించాలనే మంచి ఉద్దేశంతో నక్కా ఆనందబాబు గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి పోటీలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా నక్కా ఆనందబాబు గారు, గౌరవ శాసనసభ్యులు వేమూరు మరియు మాజీ మంత్రివర్యులు వారు ఆహ్వానిస్తున్నారు. ఇంకా 10 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది.
5:30 మొదలుపెట్టి 10:35 17 జతలకు 6 పళ్ళ విభాగంలో 17 జతలకి ప్రదర్శన పూర్తి చేయడం జరిగింది. 15 నిమిషాల టైం వాటికి. మరి ఈ బండికి ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నారో అర్థం కావట్లేదు. చెప్పయ్యా.
24 జతలు.
ఇదివరకు రా నా సక్సెస్ అంటే ముందుకురా కెమెరా.
ఎంత రెప్పోట్లు
కొట్టేసరికి అయిపోయిందిలే.
ఇక్కడ ఎవరు ఉందని ఇక్కడ పోతున్నారు ఎమ్మెల్యే? ఇక్కడ ఎవరు ఇక్కడ పోతున్నారు?
కొల్లూరు కొల్లూరు.
కొల్లూరులోనా ఉండేది?
కొల్లూరు కాదు ఉండేది, గుంటూరు.
వాడు ఒక పని మీద రాదుగా, 99 పెట్టుకొని వచ్చి ఆడ వచ్చి ఆడకైతే అక్షంత వేసుకుని వెళ్తారు. అలాగంతే అసలు వదిలేని వెళ్తారు. డబ్బు ఉంది అక్కడ, సంసారం ఎక్కువ ఉంది. కొల్లూరు కంపల్సరీ వెళ్ళాలి ఆయన ప్రతిరోజు. అక్కడ సమాజం ఉంటుంది, అక్కడ అర్థం కాదు. ఆ బండి అందరూ ఉన్నాయండి నాడ గిడిగిడిగో అలా ఏడే ఉండదా ఏందప్ప సైలెంట్ కాదు. ఒంగోలు.
బండి మీద చేతులు వేయకూడదు. చెరుకూరి ఉషారాణి గారు, సోపిరాళ్ళ చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జతగా 11వ జత వారు బయలుదేరి రావాలి.
ముందు పోయి కూడా కట్ట కట్టి ఉంది ఉంచుదామని అన్న, ములుదాలు ముందుకే అన్నాడు. ఇంకా ముందు వేస్తా అన్నాడు. పోతపడి సచ్చి ఒక కాన ముందుకే పిచ్చి అక్కడ చాలు. అవి ఎంత అదేమంటే మన ఎత్తు ఎక్కువ ఉంటుంది. ఇది ఎందుకంటే ఎత్తుంది అది ఎంత భుజాలు ఏడ ఉండే బీసిని అవి అమ్మేసి చిన్న భుజాలు వేసుకున్నాయి. ఊటీ బండి
300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నారు. చెరుకూరి ఉషారాణి గారు, సోపిరాళ్ళ చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు ఆశీస్సులతో జొన్నల దివ్యారెడ్డి గారు, నిత్యశ్రీ రెడ్డి గారు, సాగంటిపాడు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. బండి మీద చేతులు వేయకూడదండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెరుకూరు ఉషారాణి గారు, సోపిరాళ్ళ, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జొన్నల దివ్యారెడ్డి గారు, నిత్యశ్రీ రెడ్డి గారు, శాగంటిపాడు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. తదుపరి 12వ జతగా వేణుగోపాల స్వామి ఆశీస్సులతో DSR Yadav bulls, KSR Yadav bulls, Kolusu Raghuram గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. సువర్చల సమేత భక్తాంజనేయ స్వామి ఆశీస్సులతో జవాజి నారాయణ ప్రసాద్ గారు, కొణతమాత్మకూరు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆనందబాబు.
చెరుకూరు ఉషారాణి గారు, సోపిరాళ్ళ, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జత వారు రావాలండి త్వరగా. 12వ జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెరుకూరు ఉషారాణి గారు, సోపిరాళ్ళ, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నక్క ఆనందబాబు గారి యొక్క ఆశీస్సులతో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల పోటీలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు 5 నిమిషములు ఉన్నది. ఈరోజు, రేపు, ఎల్లుండి 19వ తేదీ, 20వ తేదీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా తలశిల రవితేజ గారు, సాయితేజ గారు ఆహ్వానిస్తున్నారు మరియు కమిటీ సభ్యులు. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెరుకూరు ఉషారాణి గారు, సోపిరాళ్ళ, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషముల ఉన్నది.
బండి కాండ వేండా వచ్చారు గారా?
11వ జత వారు రావాలి.
మరి ఇంకా వచ్చేసాం అనుకున్నా, మీరు ఇంకా లేరు కాలేదు వేసినప్పుడు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
టైం పని పైన కానీ సాయంత్రం పెట్టేది వెళ్దాం వచ్చేస్తాం.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
సాయంత్రం.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. చెరుకూరు ఉషారాణి గారు, సోపిరాళ్ళ, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషంలో ఉన్నది.
ఎవరిదాకా ఇట్లా పని చేస్తే
హలో,
మూడాటిందా తీసుకోలేదు.
ఏముండా తిరిగినాం మనం.
భగవంతుడు చెప్తే
ఏండా?
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అలేలే కూర్చో.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది.
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 249 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి 249 అడుగుల దూరాన్ని లాగాలి.
ఇక్కడ ఉండవు, ఇక్కడ దాకా వస్తాయి. ఎట్లా
చెరుకూరి ఉషారాణి గారు, సోపిరాళ్ళ, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లెక్క ఉండదు. నిమిషమా? నిమిషం ఉందా? పని జరుగుద్దిగా. బాగా
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 249 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, 274 అడుగుల దూరం ఒక్క నిమిషము ఉన్నది. 274 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. చెరుకూరి ఉషారాణి గారు, సోపిరాళ్ళ, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 249 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, 274 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి 30 సెకండ్లు ఉన్నది. చెరుకూరి ఉషారాణి గారు, సోపిరాళ్ళ, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సెకండ్లో పడుతుంది. వాయిస్ పాసింగ్ అది ఎప్పుడు మెయింటైన్
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని సమయం పూర్తయినది.
సరిపోయింది, అయిపోయింది. చెప్పాక పని జరుగుతుంది.
ఏడన్నగానే టైం ఉందండి.
అట్లా మెయింటైన్ చేయబట్టి పని జరిగింది.
శ్రీను
బాగా సీనియారిటీ తోలుకున్నాడు, బాగా సీనియారిటీ తోలుకున్నాడు, బాగా తోలుకున్నాడు. ఫస్ట్ నుంచి అట్లా మెయింటైన్ చేయబట్టి పని అయింది. ఫస్ట్ నుంచి అట్లా మెయింటైన్ చేయబట్టి పని జరిగింది. చెప్పాక అట్లన్నీ దాటి
చెరుకూరి ఉషారాణి గారు, సోపిరాళ్ళ, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2700 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానం కొనసాగుతున్నాయి.
చెప్పాక గ్యాప్ పెట్టుకుని పని జరుగుతుంది. బాగా మెయింటైన్ చేశారు ఫస్ట్ నుంచి, చివరిలో కూడా గ్యాప్ ఇచ్చి పని జరిగింది.